This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. జియాలజీలో ఉన్న ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏంటి? ఉస్మానియా యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసి స్టేట్ కమర్షియల్ ట్యాక్స్లో అసిస్టెంట్ కమిషనర్ స్టేట్ జిఎస్టీగా పనిచేసిన Dr.M.Dhananjay Naik గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
జియాలజీ సబ్జెక్ట్ ఏంటంటే చాలా అదొకటి మల్టీ డిసిప్లినరీ సబ్జెక్ట్ అండి. జియాలజీ చదివిన వాళ్ళకి అన్ని సబ్జెక్టులతో అవగాహన వస్తుంది. ఇటు botany, zoology, chemistry, physics, biochemistry, genetics కూడా, జెనెటిక్ ఇంజనీరింగ్ కూడా ఉంటుంది దాంట్లో. అలాగే ఇంజనీరింగ్ జియాలజీ అంటే ప్లస్ ఎన్విరాన్మెంట్, ఓషనోగ్రఫీ, ఒక్క సబ్జెక్ట్ అని కాదు, మీకు దాంట్లో ఏ ఆల్ న్యాచురల్ సైన్సెస్ కానివ్వండి, ఫిజికల్ సైన్సెస్ కానివ్వండి, అన్నీ కూడా అన్నిటి మీద అవగాహన వస్తుంది. అయితే ఆల్రౌండర్ అనుకోవచ్చు. జియాలజీలో ఒక మాస్టర్ డిగ్రీ తీసుకున్నాడంటే ఆల్రౌండర్ అనుకోవాలి. అయితే వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా చాలా మెండుగా ఉంటాయి. ఎందుకంటే మనకు పర్టికులర్లీ దేశంలో అయితే మన Geological Survey of India, Indian School of Mines, Indian Bureau of Mines, plus Singareni Collieries లాంటి మైనింగ్ ఏజెన్సీస్, కోల్ ఇండియాలో, నేచురల్ ఓఎన్జీసీలో, plus state ground water department, central ground water department వేరే ఉంటుంది. అలాగే మైన్స్ అండ్ జియాలజీ డిపార్ట్మెంటు, ఈ అన్ని డిపార్ట్మెంట్లలో కూడా వీళ్ళకి అధికారి గజిటెడ్ స్థాయిలో ముందు ఎంట్రీ ఉండటానికి అవకాశం ఉంటుంది. సో చాలా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయండి. ఇంకోటి ఏంటంటే జియాలజిస్ట్గా ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు. వీళ్ళకి గ్రౌండ్ వాటర్ సర్వేస్ చేయడానికి ప్రాక్టీస్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే రిమోట్ సెన్సింగ్ స్టడీస్కి చేసి ఇప్పుడు ప్రాజెక్ట్ రిపోర్ట్స్, ఏదన్నా ఒక ప్రాజెక్ట్ కట్టాలంటే ముందు జియాలజికల్ స్టడీ జరగాల. అక్కడ సాయిల్ నేచర్ కానివ్వండి, లోతులో ఎట్లాంటి సాయిల్ ఉంది, రాక్స్ ఎక్కడ ఉన్నాయి, హార్డ్ రాక్ ఎక్కడ ఉంది, మన సాయిల్ ఎక్కడ ఉంది, లూజ్ సాయిల్ ఎక్కడ ఉంది అనేది మనకి జియాలజిస్టులే ఇస్తారు రిపోర్ట్. సో దానికి ఏంటంటే జియో టెక్నికల్ సర్వేస్ అని అంటారు. జియో టెక్నికల్ సర్వేస్ అనేది చాలా ఇంపార్టెంట్, క్రూషియల్ ఇదనమాట. ఏదన్నా పెద్ద ప్రాజెక్ట్ కట్టాలన్నప్పుడు ఇవన్నీ కూడా చేయాల్సిందే. సో అక్కడ మనకి ప్రాక్టీస్కి స్కోప్ చాలా ఉంటుంది. సో మనం ఒకటి ఏదన్నా కన్సల్టెన్సీ లాగా పెట్టుకొని కూడా స్వయం ఉపాధి కూడా పొందే అవకాశాలు చాలా ఉంటాయి.